ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు కొట్టిది ఎంత అంటే పన్నెండు లక్షల కోట్లకు రూపాయల పైగా వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమ పథకాల కోసం ఖర్చు కొట్టిదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఈ పరిస్థితిలో వాళ్ళ నితిన్ గడ్కరీ గారు ఒక మంచి మంత్రి ఏ మినిస్టర్ ఏ ఎంపీ అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా వారి దగ్గర సార్ ఈ సమస్య ఉంది అంటే ఏ వ్యక్తి కూడా నారాజా బయటారు ఇప్పుడు ఇప్పుడు వెంకటరెడ్డి గారు అదే చెప్తున్నారు నేను చాలా సార్లు అయినా నితిట్ గారి గారు కలిస్తే తప్ప కూడా కలిసి వేద్దాం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి సానుకూల దృక్పథంతో మాకు సహకరించే ప్రయత్నం చేస్తున్న చెప్పి ఇప్పుడు కోమరెడ్డి వెంకటరెడ్డి అని కోమరెడ్డి వెంకటరెడ్డి గారు ఏడుకొని ఐవలైనా పని చేస్తారు బోలా మనిషి అన్న కోమరెడ్డి వెంకటరెడ్డి అన్న ఈ లోపల ఏముండదు కుల్లా మనిషి కోమరిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏ మంత్రి అయినా మంత్రిని సంధాయించి పని చేసేస్తారు నేను మళ్ళీ చెప్తున్నా ఇలా ఇద్దరు మంత్రులు ఉన్నారు గౌరవ మంత్రి మా కోమటేడు వెంకటరెడ్డి గారు ఉన్నారు మా అక్క సీతక్క గారు ఉన్నారు ఇద్దరు ముఖ్యమైన మంత్రులు ఇక్కడ ఈ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గతంలో గత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు తిట్టడం భారతీయ జనతా పార్టీని విమర్శించడం కేంద్ర ప్రభుత్వాన్ని అప్పటిష్టపాలు చేయడం వలన తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడ్డదో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి ఏ విధంగా వెనకకు పోయిందో ఒక్కసారి మనం ఆలోచించిన అవసరం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే ఒకరికొకటి విమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఉంది కానీ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీతక్క గారు చెప్పినట్టుగా రెండు జోడెత్తుల్లాగా ముందుకు సాగుతూనే అభివృద్ధి సాధ్యం విషయాన్ని ఇవాళ ఇక్కడ పాలకులు కానీ అందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి గతంలో మాదిరి కాకుండా ప్రతిసారి విమర్శలు చేయడం ప్రతిసారి తిట్టుకునే ప్రయత్నాన్ని మనం బంద్ పెడదాం మనం కలిసి అధికార పార్టీ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించే సిద్ధంగా ఉంది అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ చెప్పారు ఎస్ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఎన్నికల తర్వాత అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందనే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం సాధ్యమైతుంది తల్లి భారత మాతను విశ్వ గురుస్థానంలో ప్రతిష్ఠించాలి రెండు వేల నలభై ఏడు వరకు ఈ భారత్ ను అఖండ భారత్ అభివృద్ధి చెందిన భారత్ అగ్ర దేశాల సరసన చేర్చాలని చెప్పి ఒక విశాల దృక్పథంతో ఒక అంకుత దీక్షతో ముందుకు సాగుతున్న గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి అది అభివృద్ధి సాధ్యం కావాలంటే ఈ దేశంలో అన్ని రాష్ట్రాలు అది బీజేపీ పాలిత రాష్ట్రమా అది విపక్ష పార్టీశ్రామ్యం పాలిత రాష్ట్రమా కాదు అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందుతనే ఈ దేశం అభివృద్ధి చెందుతున్న విశ్వాసం నమ్మకంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రకి సహకరిస్తున్నాం ఇంకా సహకరించి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు మేము కలిసి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొచ్చుకునే బాధ్యత ఉందని చెప్పి భావిస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ఆ రాష్ట్రాలకు సహకరిస్తా చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ లాస్ట్కు నా నియోజకవర్గానికి సంబంధించి మీకు సంబంధించి కూడా కోరిక పోల్సిన అవసరం ఉంది మా వెంకటరెడ్డి గారిని కోరుతున్న దయచేసి వెంకటరెడ్డి గారు వెంకన్న అన్న ఇప్పుడే నితిన్ గడ్కరీ ప్రామిస్ చేసిన ఒకటి హైదరాబాద్ మంచి నెలవరకు రాజీవ్ రహదారి ఉండే అది నామూ పాము లేకుండా ఎటు తెలుగు అది అది క్వాలిటీ లేకుండా పనులు చేశారు దాన్ని గత ప్రభుత్వం కూడా గత పాలకులు కూడా ఇది క్వాలిటీ లేకుండా పనిచేస్తున్నారని చెప్పి శాసనసభ కమిటీలు వేసారు విచారణ కమిటీలు వేసారు ఆ విచారణ కమిటీ అది క్వాలిటీ లేకుండా పనిచేసారు వాళ్ళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఇవాళ కేంద్ర ప్రభుత్వము అన్ని జిల్లా కేంద్రాలతో రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు కనెక్టివిటీ ఉండాలని చెప్పి ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతో హైదరాబాద్ హెడ్ వాళ్ళ దేశ రాజధానికి రాష్ట్ర రాజధానికి కనెక్టివిటీ ఇచ్చిన వాళ్ళ కాబట్టి హైదరాబాద్ నుంచి ఈ మంచి రోజులకు రాజీవ్ రహదారి అవుతుందో అది గుంతలు వాడి ఇబ్బందులు ప్రభావం ఉంది కాబట్టి నేను కోమరిరెడ్డి వెంకటరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి ఆ కంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే ఆ కంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే దాన్ని జాతీయ రహదారిగా నిర్మాణం చేయడానికి ఇప్పుడే నితిన్ గడ్కర్ గారు ప్రామిస్ చేశారు కాబట్టి మనందరికీ సౌలభ్యంగా ఉంటుంది కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి కరీంనగర్ హైదరాబాద్ నుంచి మంచ వరకు ఆ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా నిర్మించడానికి సహకరించాల్సిగా కోరుతూ